ఉన్నాయి. అవి ఏమిటంటే మేషరాశి, సింహరాశి, తులారాశి, ధనుస్సు రాశి, మీనరాశి జాతకులకు ఈ సంవత్సరము పెను సంచలనాలు అనేటువంటివి కనిపిస్తూ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఎలా కనిపిస్తున్నాయి? ఆరోగ్యపరం అవ్వచ్చు, రాజకీయ రంగం రాజకీయం కావచ్చు, పదవి కోల్పో కోల్పోవడం కావచ్చు, అలాగే జిఎస్టీ వ్యాపారులు అయితే income tax, commercial tax, sales tax, జిఎస్టీలు, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఏసీబీలు, సిబిఐ కేసులు, ఈడీ కేసులు లాంటివి ఎదుర్కోవడం.
హ్మ్. ఏ రకంగా వాళ్ళు హ్మ్.
ఉదాహరణ, ఇప్పుడు నిన్న సెలబ్రిటీల మీద పదకొండు మంది మీద కేసు నమోదైంది.
అవును.
చాలా సింపుల్గా అనుకున్న కేసు ఈడీ వరకు వెళ్ళింది రాత్రి.
హ్మ్.
సో అసలు ఈడీకి వీళ్ళకి ఏం సంబంధం అంటే సంచలనాలు. దాంట్లో almost all ninety nine percent మీనరాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు, మేషరాశి వాళ్ళే ఉన్నారు. సో అట్లా ఆ రాశి టైమింగ్ను బట్టి వాళ్ళు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఉండబోతూ ఉన్నాయి.
హ్మ్.
సో ఈ సంవత్సరం అనేటువంటి తీసుకుంటే ఓవరాల్గా ఇప్పుడు నేను చెప్పినటువంటి రాశులకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకు, సినిమా ఇండస్ట్రీకి చాలా ప్రాధాన్యత ఉండబోతూ ఉంది. చాలా సమస్యలను వీళ్ళు ఎదుర్కోబోతూ ఉన్నారు. తెలుగు రాష్ట్ర రాజకీయాలు, తెలుగు చిత్ర పరిశ్రమ పూర్తిగా బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళుగా మారేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం ఉండబోతూ ఉన్నాయి. రాజ్య అధికారాన్ని వరించినటువంటి వ్యక్తులకు అధికారం అనేటువంటిది చాలా కష్టతరంగా, పాలన అనేది చాలా కష్టతరంగా ఉండేటువంటి అవకాశం. రవి ముఖ్యుడు కాబట్టి, సూర్యుడు రాజు కాబట్టి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వీళ్ళు సమస్యలను ఎదుర్కొనేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి.
అలానే venuswamy గారు మీరు చెప్తూ ఉన్నారు, అంటే చాలా మంది పైన ప్రతికూల ఫలితాలు ఉన్నాయి ఈ సంవత్సరం, చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్తూ ఉన్నారు. అంటే ఇప్పటికే దాని ప్రభావం అనేది అటు రాజకీయంగా ఫేస్ చేస్తున్నటువంటి వ్యక్తులపైన, ఇటు సినీ సెలబ్రిటీలకి సంబంధించినటువంటి వారిపైన, అంటే కేసులు కావచ్చు లేదా థ్రెట్స్ కావచ్చు, అనారోగ్య విషయాల్లో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే బిఫోరే ఇది స్టార్ట్ అయిందని మనం అనుకోవచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్.
ఇది ఖచ్చితంగా పీక్స్కి వెళ్ళే అవకాశాలే ఉన్నాయి.
జస్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది టైటిల్స్ మాత్రమే. మనం ఒక సినిమా అనుకుంటే సినిమా టైటిల్స్ మాత్రమే చూస్తున్నాం. సో ఇంకా సినిమా టైటిల్స్ పడి ఫస్ట్ హాఫ్ నడిచి, ఇంటర్వెల్ నడిచి, సెకండ్ హాఫ్ నడిచి, క్లైమాక్స్ అనేది ఈ సంవత్సరం చూస్తున్నాం, మనం చూడబోతున్నాం. ఈ సంవత్సరము మనము ఇప్పుడు మిగిలిన అన్నీ చూడబోతున్నాము. అసలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము చాలా ఎక్స్ట్రీమ్ ఉండబోతుంది. అహంభావంగా చాలా ఓవర్ కాన్ఫిడెన్స్తో బ్రతికే వాళ్ళందరినీ దెబ్బతీయబోతుంది. ఆర్థికంగా దెబ్బతీయవచ్చు, సామాజికంగా దెబ్బతీయవచ్చు, ఏ రకంగానైనా దెబ్బతీయవచ్చు. సమాజంలో పడి ఈ ట్రోలింగ్కో లేకపోతే మీరు ఎదుర్కోబోయే కష్టాలకో నష్టాలకో భయపడి బాధపడాల్సిన పని లేదు. ఈ కలియుగంలో ఎవడు శుద్ధపూస కాదు. సో జాతకపరమైనటువంటి అంశాలు మనకు నెగిటివ్ ప్లేస్లో గ్రహాల ప్రభావం చేత మనం కష్టాలు అనుభవిస్తాం. అల్లు అర్జున్ లాంటోడే మన జైలుకి వెళ్ళి వచ్చాడు. సో ఆయనకు వచ్చే నష్టం ఏం లేదు. తెల్లారి ఆయన వచ్చి టిఫిన్ తింటే ఆ టిఫిన్ ఎవడు ఆపలేడు. ఆయనకు రేపు రాబోయే పుష్ప త్రీలో మూడు వేల కోట్లు సంపాదిస్తే దాన్ని ఎవడు అడ్డుకోలేడు. కానీ ఒక శునకానందం అంటాం కదా, ఆ శునకానందాన్ని జనాలు ఎంజాయ్ చేస్తారు. ఉదాహరణ, ఇప్పుడు మనం మాట్లాడుతున్న సందర్భంలో దీంట్లో ఎవడో వాడు కిందికి వచ్చి మళ్ళీ వచ్చినావురా పంది అని నాకు కామెంట్ పెట్టాడు అనుకుందాం ఎగ్జాంపుల్. సో వాడు ఆ కామెంట్ పెట్టి అక్కడే ఉంటాడు తప్ప మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం, కానీ వాడు అక్కడే ఉంటాడు. సో ఇలాంటి కామెంట్లకు, ఇలాంటి చెత్త వాగుడుకు, సో వీటినన్నింటినీ అధిగమించి సమాజంలో ముందుకెళ్ళాలి అంటే అంత కష్టాన్ని మనం భరించాలి, ఆ ధైర్యం వెంకటేశ్వర స్వామి ఇవ్వాలి అని కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ కలియుగంలో ఈ సంవత్సరం ఇచ్చేటువంటి కష్టం షష్టగ్రహ కూటమి వల్ల చాలా ఎక్స్ట్రీమ్ ఉండబోతూ ఉంది. నేను చెప్పినటువంటి ఐదు రాసులకు చాలా ఎఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మిగతా రాసులకు కూడా ఉంటుంది, ఆ స్థాయిలో కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ అన్న ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సమాజాన్ని ఎదుర్కోవాలి, ధైర్యంగా ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా రాజకీయాల్లోనూ సినిమా ఇండస్ట్రీలోనూ ఆల్రెడీ గత ఆరు ఏడు నెలల నుండి జరుగుతున్నటువంటి సంఘటనల తీవ్రత వంద దాటిపోయే అవకాశం ఉంది. అంటే ఉదాహరణ ఇప్పుడు మనం ఫేస్ చేస్తుంది ఒక ట్వంటీ అనుకుందాం, అంటే ఇంకా ఎయిటీ పర్సెంట్ యాడ్ అయ్యి అది హండ్రెడ్కి వెళ్తుంది.
ఉమ్.
అంటే ఎప్పుడూ లేనటువంటి సంచలనాలు సినిమా ఇండస్ట్రీలో చూస్తున్నాం. అసలు గత వంద సంవత్సరాల నుండి మనకు బుద్ధి తెలిసినప్పటి నుండి చూడట్లా అలాంటి సంఘటనలు సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్నాయి, చుట్టూ చుడుతున్నాయి.
అవును, చాలా వివాదాలు చుట్టుముట్టాయి అన్ని రకాలుగా కూడా వాళ్ళకి.
అలాగే ప్రపంచ రాజకీయాలు, దేశ రాజకీయాలు అన్నీ ఒక ఎత్తు, తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఒక ఎత్తు, అలాగే తెలుగు రాష్ట్రాల మీడియా ఒక ఎత్తు, తెలుగు రాష్ట్రాల సోషల్ మీడియా ఒక ఎత్తు, తెలుగు రాష్ట్రాల ఫ్యాన్స్ ఒక ఎత్తు.
ఉమ్.
సో ఏది తీసుకున్నా మనము తెలుగు రాష్ట్రాలను సపరేట్ చేసి మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాం.
ఉమ్.
అంటే అన్నీ సపరేటే, ఏది తీసుకున్నా దేశం అంతా ఒక ఎత్తు తీసుకుంటే ఈ ఒక్క రెండు రాష్ట్రాలు ఒక ఎత్తు.